Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బూరెలండి. ఈ లోపల స్టఫింగ్ అనేది మనం పెసరపప్పుతో, ఆల్రెడీ నేను ఈ వీడియో పెట్టాను, కానీ అది పంచదారతో చేశాను, ఇది షుగర్తో చేశాను అనమాట. లోపల స్టఫింగ్ అనేది పంచదారతో కాకుండా ఇప్పుడు కొంచెం హెల్దీ వర్షన్ అంటున్నారు కాబట్టి బెల్లంతో చేశాను. షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినగలిగేటువంటి బూరెలు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. అది కొంచెం పంచదార అయితే కొంచెం మనకి అంటే ఎక్కువ పని కూడా ఉంటుంది. ఇదైతే చాలా సింపుల్ వేలో చేసి చూపిస్తున్నాను. సో మొదలు పెడదాం. దీనికోసం పెసరపప్పు ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇక్కడ మెజరింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. పావు కిలో పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక పావు గంట నానబెట్టాను. పెసరపప్పు ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. దాంట్లో కొన్ని నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసి మనం దీన్ని ఉడికించుకోవాలి. పెసరపప్పుని ఫస్ట్ ఉడికించుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ స్టెప్. అయితే మనం పావు కిలో పెసరపప్పు తీసుకుంటున్నాం కదండి, దానికి సరిపడా మొత్తం మెజరింగ్ ఈక్వల్ ఉంటుంది అనమాట. బెల్లం పావు కిలో తీసుకోవాలి, మినపప్పు పావు కిలో తీసుకోవాలి, ఆ బియ్యం అనేది అరకిలో తీసుకోవాలి. సో ఇట్లా చూడండి, మొత్తం బాగా ఉడికిన తర్వాత మనకి నీళ్లు దగ్గర అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక పావు కిలో బెల్లం కొంచెం దంచేసి, ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి కొంచెం దంచేసి వేసేయండి. నీళ్లు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ మొత్తం మెల్ట్ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఎక్కువ నీళ్లు ఉండకుండా చూసుకోండి. ఎక్కువ నీళ్ళు ఉంటే ఎక్కువసేపు ఉడికించుకోవాలి, అదొకటి టైం టేకింగ్ అనమాట. సో కొంచెం తక్కువ నీళ్ళు పోసుకుంటే చాలా తొందరగా కుక్ అవుతుంది. అది కాకుండా పెసరపప్పు కూడా చాలా తొందరగా కుక్ అవుతుంది. ఆ తర్వాత పచ్చి కొబ్బరి ఒక మొత్తం ఒక పెద్ద కాయ తీసుకున్నానండి. కొబ్బరి మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. పెద్ద కొబ్బరికాయ ఒకటి తీసుకొని చన్ మొత్తాన్ని గ్రేట్ చేసేసి, ఆ తర్వాత ఇలైచీ పొడి ఒక టీ స్పూన్, ఆ తర్వాత నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసి మొత్తం దగ్గర పడేంత వరకు, అంటే బెల్లం కరిగిపోవాలి, మొత్తం దగ్గర పడి మనం ఉండలు చుట్టేంత కన్సిస్టెన్సీ వరకు మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. మొత్తం చక్కగా ఉడికించుకో చూడండి, ఇక్కడ ఇట్లా మొత్తం ఉడి దగ్గరకు వచ్చేసింది. అయితే ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ బంద్ చేసేసి చల్లార్చడానికి పక్కన పెట్టేయాలి. సెకండ్ స్టెప్ వచ్చేసి బియ్యం ఆల్రెడీ నానబెట్టుకోవాలండి. మనం ఇది ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. పావు కిలో మినపగుళ్ళకి అరకిలో బియ్యం వేయాలి. అయితే ఈ మొత్తం రెండు కలిపేసి ఒక నాలుగు నుండి ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఫస్ట్ నానబెట్టుకున్న తర్వాత ఇది నాని నానిన పప్పు అండి. మొత్తం నీళ్ళన్నీ తీసేసి ఇక్కడ ఇంకొక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గట్టిగా ప్రిపేర్ చేయాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉండాలన్నమాట, పల్చగా చేయకూడదు. నేను చూపిస్తాను చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి, చాలా థిక్గా ఉండాలి. అప్పుడే మనకి ఫస్ట్ టైం బూరెలు వేసేవాళ్ళైనా కూడా తోకలు లేకుండా చాలా రౌండ్ రౌండ్గా, అలా కాకుండా మనం చేత్తో కాకుండా స్పూన్తో కూడా వేసుకునే విధంగా వస్తుందన్నమాట.
చూడండి కన్సిస్టెన్సీ ఇక్కడ మాత్రం జాగ్రత్తగా కన్సిస్టెన్సీ ఉండాలి. ఆ తర్వాత దీనికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక టీ స్పూన్ లేదా టేబుల్ స్పూన్ పంచదార వేయండి. పంచదార వేయటం వల్ల మనకి కలర్ అనేది మంచిగా వస్తుంది అనమాట. పైన కలర్ అనేది చాలా చాలా బాగుంటుంది. వేసుకోవాలి. వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా మనకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి స్టఫింగ్ కూడా చల్లారిపోయింది. చూడండి ఇంకొంచెం గట్టిపడి మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకునే విధంగా కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఉంటేనే మనకి బూరెలు అనేవి పూర్ణాలు అంటారు, బూరెలు అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక్కొక్క ఒకళ్ళు వేస్తూ ఉంటే ఇంకొకళ్ళు మనం వేసేసుకోవాలన్నమాట. సో చూడండి ఇక్కడ మనం వాళ్ళు ఒకళ్ళు పిండిలో వేస్తుంటే ఆ పిండిలో ముంచేసి ఇలా బూరెలు అనేవి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇది బాగా వేడయ్యిన తర్వాత మాత్రమే మనం బూరెలు వేయాలండి. బాగా హీట్ చాలా వేడిగా ఉండాలి నూనె అనేది, లేదంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకొని అంత పర్ఫెక్ట్గా బూరెలు అనేవి రావు. సో మనం ఫస్ట్ టైం వేసాము, అది కాకుండా స్టీల్ కడాయి కాబట్టి కొంచెం కింద అతుక్కున్నాయి, లేదంటే మామూలుగా హ్యాపీగా బాగా వస్తాయి అన్నమాట. ఇబ్బంది ఏమి లేదండి. కొంచెం వేగిన తర్వాత మనం హ్యాపీగా పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మొత్తాన్ని కూడా రౌండ్గా ఉంటాయి కాబట్టి అంతా కూడా ఈవెన్ కలర్ వచ్చేంత వరకు మనం చక్కగా కలర్ చూసారా, పంచదార వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది అనమాట. ఇలా ఈ రకంగా మనం బూరెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్తీ కూడా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పైన అది కూడా క్రిస్పీగా ఉంటుందండి, లోపల మనకి స్టఫింగ్ మెత్తగా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా చేసి చూపిస్తాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.